హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు పెరుగు గారె తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. కొంచెం మినపప్పు నానబెట్టుకుని ముందే రుబ్బుకుని వండించుకున్నాను నేను. ఇందులో జీలకర్ర, కొత్తిమీర వేసాను. ఇంకా అల్లం పచ్చిమిర్చి వేయలేదు, నూరుకొని పెట్టుకున్నాను దంచుకుని. ఇందులో తాలింపు, పెరుగు తాలింపు వేసుకోవాలి కదా. తాలింపుకి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, పెరుగండి. ఇది లీటర్ బకెట్, నేను హాఫే తీసుకుంటాను, ఇందులో సరిపోను తీసుకుంటాను. ఇదిగోండి, పిండిలో ఉప్పు వేసేసానండి. ఉప్పేసి కలిపి వండిచ్చాను. ఇంకా అల్లం పచ్చిమిర్చి ఒకటే వేసుకోవాలి. పెరుగు తాలింపులో వచ్చేసేసి కొంచెం పసుపును కొంచెం ఉప్పు తాలింపు వేసుకున్నప్పుడు పెరుగు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అది తాలింపు వేసినప్పుడు చూద్దాము. ముందు గారెలు వేసేసుకుందాము. గారెలకు నూనె పెట్టుకున్నానండి బాండీలో. నూనె కాగిన తర్వాత గారెలు వేసుకోవడమే. నూనె కాలిపోయిందండి. గారెలు ఇలా చిన్న చిన్నగా చేసుకుని వేసేసుకోవాలి. నేను చిన్నగానే చేస్తాను, మీకు నచ్చిన సైజ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇలా గారెలు చిన్న చిన్నగా వేసుకొని కాల్ చేసుకోవాలండి. ఒక మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అన్నీ ఒకసారి అయిపోయిన తర్వాత పెరుగులో వేసుకోవాలి తాలింపు వేసుకుని. నేను మీకు అన్నీ అయిపోయిన తర్వాత తీసేసిన తర్వాత తాలింపు వేసినప్పుడు చూపిస్తాను మళ్ళీ, ఎందుకంటే డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, అందుకని చెప్పేసి అని కెమెరాకి ఇబ్బంది అవుతుంది కదా. పిండిలో ఏం వేయలేదండి, జస్ట్ ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, అల్లం పచ్చిమిర్చి అంతేను. అల్లం పచ్చిమిర్చి మీరు తాలింపులైనా వేసుకోవచ్చు, నేను గారెల పిండిలో వేసేస్తాను. ఇప్పుడు వేసవికాలం మామూలు గారెలు తినలేమండి, ఎక్కువగా ఇలా పెరుగు గారెలు తింటే కొద్ది ఒంటికి చలవ చేస్తుంది. పెరుగు గారెలు తినగలం, చల్లగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చక్కగా కొంచెంసేపు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు పెరుగు గారెలు తినరండి, మామూలు గారెలు తింటారు. అందుకని కొంచెమే చేస్తున్నాను నేను. కొంచెం సైజు మీకు కావాలనుకుంటే పెద్ద చేసుకోవచ్చండి. నేను పెరుగులో వేసినప్పుడు ఇరిగిపోకుండా ఉంటాయని ఇలా చిన్నగా చేస్తాను. కాలిపోయినండి, తీసేసుకుంటాను. ఇంకా మొత్తం అయిపోయినాక పెరుగు తాలింపు వేసినప్పుడు చూపిస్తాను మీకు. గారెలు అయిపోయినాయండి. ఇప్పుడు పెరుగు తాలింపుకి నేను మట్టి దాకా తీసుకున్నాను. తాలింపు దీనిలో వేస్తాను, పెరుగు విడిగా కలుపుతాను. పెరుగులో సాల్ట్ పసుపు కలపాలి కదా, నేను తాలింపు వేయడం చూపిస్తాను. ముందు అది చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత తాలింపు దానిలో కలుపుకోవాలి, కానీ పెరుగు తీసుకొచ్చి ఇందులో వేయకూడదు మనం. కాలిపోయింది కదండి, దా ఆయిల్ పోసాను. ఎక్కువ ఆయిల్ పట్టదండి దీనికి, తాలింపుకి తక్కువే పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవడమే. ఆయిల్ కాలిపోయిందండి. మీకు ఇంత ఎండుమిర్చి చూపించలేదు నేను, ఎండుమిర్చి కూడా వేస్తాను. అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చు. వేగిపోయిన తర్వాత పసుపు, ఇంగువ, మెంతి పొడి కూడా వేస్తానండి కరివేపాకు వేసే ముందు. తాలింపు వేగిపోయిందండి, చిటపటలాడుతున్నాయి కదా ఆవాలు. కొంచెం మెంతి పొడి, ఇంగువ, కరివేపాకు. నేను కట్టేసానండి స్టవ్ ఆల్రెడీ. ఈ పాన్ వేడికి మట్టికుంట కదా, వేడికి కలర్ వచ్చేస్తుంది. కట్టేసేసాను. కొంచెం పసుపు వేసుకోవాలి. కట్టేసినా పర్లేదు, వేడి ఉంటుంది. ఎక్కువ వేయకూడదు, లైట్గానే ఉండాలి పసుపు దీనిలో. చల్లారిపోవాలండి ఇది. చల్లారిపోయిన తర్వాతనే పెరుగులో కలుపుకోవాలి, లేదంటే పెరుగు ఇరిగి ఇరిగిపోతుంది కదా. ఈలోగా పెరుగులో పసుపు ఉప్పు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. నేను వేసిన గారెలు పదిహేను గారెలు అయినాయండి. దాన్ని తగ్గట్టు తీసుకుంటాను. ఇందులో హాఫ్ తీసుకుంటాను పెరుగు. ఇది లీటర్ కదా బకెట్. ఇందులో హాఫ్ తీసుకొని దీనికి తగ్గట్టుగా కొంచెం వాటర్ కలుపుకోవాలి ఇందులో పెరుగులో. మనం ఎలా వేయలేం కదా, వాటర్ లాగాలిగా మెత్తపడాలంటే గారెలు. ఇందులో పసుపును ఉప్పు వేసుకుని, పసుపు అక్కర్లేదు, పసుపు తాలింపులు వేసేసాను కదా, ఉప్పు వేసి వాటర్ వేసి కలుపుతాను, లూజ్ చేస్తాను. ఇదిగోండి ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నాను నేను, మీరు చూసి మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక వాటర్ గ్లాసు లూజుగానే ఉండాలండి, గారి వాటర్ లాగాలి కదా. ఇంకొంచెం పలచన చేస్తాను నేను, కలిపిన తర్వాత చూపిస్తాను. పెరుగు బాగా చిలికేసుకోవాలి, అలా ఉండకూడదు. ఇదిగోండి కవ్వంతో ఇలా చిలికేసుకున్నానండి నేను పెరుగు అంతా. సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ చూసి మీకు తగ్గట్టుగా వేసుకోవడమే. పెరుగు కలిపేసుకున్నానండి, వాటర్ సాల్ట్ సరిపడా వేసేసి. ఇంకా గారెలు కూడా నేను దీనిలో తాలింపులోకి వేసేసాను, పెరుగు పోసేద్దామని చెప్పేసి అందులో పెరుగు పోసేస్తున్నాను. ఇంకా చల్లారిపోయింది, నానిపోవాలండి, లాగుతుంది కదా గారె, నానిపోవాలి బాగా. ఎక్కువే ఉంటే బాగుంటుంది పెరుగు తినడానికి. నేను నానిపోయిన తర్వాత మీకు తీసి చూపిస్తాను మళ్ళీ విడిగా. నేను బౌల్లో సర్వ్ చేసుకొని తీ తీసి చూపిస్తాను. నానాలి కదా ఇవి. చూసారు కదండి నానిపోయినాయి గారెలు. చూడండి ఇదిగో అక్కడ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లాగేసిన గారెలు. వన్ అవర్ అవుతుంది, వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను నేను మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చేయకుండా చూడండి. చూడండి, ఒక లైక్ చేయండి చాలు. నేను వీరి విడిగా బౌల్లో తీసుకొని మళ్ళీ చూపిస్తాను. చూడండి అయిపోయింది. నేను సపరేట్గా బౌల్లో తీసుకుని డెకరేషన్ చేసేసుకున్నాను. కొంచెం సన్నబూందీ ఉందండి నా దగ్గర, నేను వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. ఇట్లా పసుపు లైట్గా ఉంటేనే బాగుంటుందండి, మీకు నచ్చితే కొంచెం వేసుకోండి. సమ్మర్ రెసిపీ అండి ఇది, సమ్మర్లో తినడానికి బాగుంటుంది. పెరుగు ఆవడ, పెరుగు గారెలు అంటాం మేము. అందరూ ట్రై చేయండి.